సమస్య చిన్నదిగా కనపడుతుంది, ఎర్ర సముద్రం చిన్నదిగా కనపడుతుంది, ఫరో సైన్యం చిన్నదిగా కనపడుతుంది. ఎందుకంటే వీటన్నిటికంటే దేవుణ్ణి గొప్పగా చూస్తున్నాడు, దేవుణ్ణి బలవంతుడిగా చూస్తున్నాడు. ఈరోజు నిన్ను అడుగుతున్నా, అసలు దేవుణ్ణి నువ్వెలా చూస్తున్నావు? ఎందుకు నీ యొక్క విశ్వాసం సన్నగిలుతుంది? ఎందుకు నీ విశ్వాసం అలసిపోతుంది? ఎందుకు నిరీక్షణ అనేది అలసిపోయి నీరసించిపోయి ఎందుకు కృంగిపోతున్నావు? ఎప్పుడు జరిగిద్ది, ఎప్పుడు జరిగిద్ది, ఎప్పుడు జరిగిద్ది, ఇక ఇదే ఆలోచనలో ఉన్నావు. అసలు నువ్వు ఆలోచన పక్కన పెట్టేసి అసలు చేయాల్సింది ఏంటో చెయ్యి, అసలు ఏం చేయాలో చెయ్యి. నువ్వేం చేస్తున్నావు అంటే ఒక దగ్గర స్టాప్, నువ్వు ఆగిపోయినావు. ఏదో ఒకటి నీకు కావాలి, దానికోసం నువ్వు స్టాప్ అయిపోయినావు, నువ్వు అక్కడ ఆగిపోయినావు. కానీ నువ్వు అడిగేది దేవుని చిత్తం కాదు. దేవుడు నడిపించాలనుకుంటున్న ఒక చిత్తం ఉంది. ఆటోమేటిక్గా నువ్వేం చేయాలనుకుంటున్నావు, నువ్వు నడిపించు ప్రభు అంటే నేను నడిపించుకుంటూ వెళ్తాడు. నీకు ఏ టయాన కావాలో అది నీకు ఇస్తాడు. ఏ టయాన్ని నీకు కావాలో అది ఇస్తాడు.